Matrudevobhava, Pitrudevobhava, Acharya Devobhava. Hello my dear students and parents, I am HAREESH REDDY, master trainer and mentor to IIT NEET EAPCET students. Today session వచ్చేసి తెలంగాణ నీట్ విద్యార్థులకు సంబంధించి very very good news. I hope almost అందరికీ తెలిసిన న్యూస్ ఇది, బట్ నా వైపు నుండి కొన్ని పాయింట్స్ చెప్పాలని ఈ వీడియో చేయడం జరుగుతుంది. MBBS సీట్లు పెరిగాయి, 150 MBBS సీట్లు పెరిగాయి. రౌండ్-2 రిజల్ట్ తర్వాత చాలామంది పేరెంట్స్, స్టూడెంట్స్ చాలా భయపడ్డారు. చెప్పడం కూడా అందరం ఎలా చెప్పాము, సీట్స్ ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయాయి, రౌండ్-3కి చాలా తక్కువ ఉంటుంది సీట్స్ అని చెప్పాము. అసలు single digit number, double digit ఉంటుంది అని చెప్పాము. But at the same time సీట్లు పెరిగే పాసిబిలిటీ ఉంది అని కూడా చెప్పాము. సో ఇక్కడ వెరీ గుడ్ న్యూస్ ఏంటి అంటే 150 సీట్లు పెరగబోతున్నాయి. అంటే డైరెక్ట్గా కొత్తగా 150 స్టూడెంట్స్ కొత్తగా MBBS సీట్లు రాబోతున్నాయి. కేటగిరీ వైజ్ ఉంటుంది. ఓకే, సో ఈ పాయింట్స్ ఎక్స్ప్లెయిన్ చేద్దామని. తర్వాత ఆల్ ఇండియా కోటాలు కూడా సీట్స్ పెరిగాయి. కొద్దిమంది స్టూడెంట్స్ పేరెంట్స్ ఒపీనియన్ ఏంటి అంటే ఆల్ ఇండియా కోటా సీట్స్ పెరిగితే మాకేంటి సార్ బెనిఫిట్, వాటి గురించి అవి పెరిగి మాకు స్టేట్లు పెరిగితే చెప్పండి అని అంటున్నారు. సో నేనేమంటున్నా అంటే ఆల్ ఇండియా కోటా కూడా మీరు ఎలిజిబిలిటీ ఉన్నారు కదా, ఉన్నప్పుడు ఎందుకు అంత మంచి అవకాశాన్ని వదులుకోవడం అన్నది నా పాయింట్. స్టేట్ల లీస్ట్ ప్రైవేట్ కాలేజ్ కన్నా ఆల్ ఇండియా కోటాల వచ్చే గవర్నమెంట్ కాలేజ్ చాలా బెటర్. కాకపోతే వేరే వేరే స్టేట్లలో వెళ్ళాల్సి ఉంటుంది, మీకు చాలా బెనిఫిట్ అవుతుంది. నేను తెలుసుకొని చూసి చెప్తున్నాను. బట్ అప్లై చేసిన అందరికీ రాదు, మెరిట్ ప్రకారమే తక్కువ సీట్స్ ఉంటుంది, మెరిట్ ప్రకారమే వస్తుంది, అందులో నో డౌట్. సో మీరు ట్రై మాత్రం 100% చేయండి. 100% ట్రై చేసి ఎగ్జామ్ అయితే ఎగ్జామ్ రాయకంటే ముందే నాకు ఎయిమ్స్ వస్తుంది, గాంధీ వస్తుంది లేదా కేఎంసీ వస్తుంది అని అయితే అనుకొని రాయలేదు కదా, నాకు MBBS seat వస్తుందన్న నమ్మకంతో మీరు రాశారు. మార్కులు అన్ఫార్చునేట్లీ తక్కువ వచ్చినాయి. ఇప్పుడు మీకు వచ్చిన మార్కులకు ఆల్ ఇండియా కోటా సీట్ రాదు అని అలా డిసైడ్ అవ్వకండి, అప్లై అయితే చేయండి. సో ఇంపార్టెంట్ పాయింట్స్ అన్నీ ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను, లాస్ట్ వరకు చూడండి. తెలంగాణ నీట్ MBBS seats అన్ని 150 సీట్స్ వచ్చాయి. CMR 100, Mahavir 50. Okay, ఇందులో కేటగిరీ ఏకి ఎన్ని వస్తాయి అంటే 50 కేటగిరీ ఏ, మేనేజ్మెంట్ కోటా 50. మహావీర్ల కేటగిరీ ఏ 25, B and C NRI వచ్చేసి 25 సీట్స్ వస్తాయి. So and AIQ also increased. నేను చూపిస్తాను కొన్ని కాలేజెస్. 13th వరకు వెబ్ ఆప్షన్స్ ఇచ్చుకోవచ్చు. ఆల్ ఇండియా కోటాల 13th వరకు వెబ్ ఆప్షన్స్ ఇచ్చుకోవచ్చు. ఒకసారి అది చూసుకోండి. ఇప్పుడు నేను మీకు AIQలా అది ఎక్కడిచ్చారో చూపిస్తా, ఎక్కడ ఇంక్రీజ్ చూపించారని. ఇది ఆల్రెడీ తెలుసు మ్యాక్సిమం.
ఇక్కడ మనకు ఇక్కడ స్క్రోల్ అవుతుంది చూడండి, 10-11 MBBS seat matrix as on, దీన్ని క్లిక్ చేయండి. ఆ సీట్స్ ఎక్కడ ఇచ్చారు అని చెప్పేసి ఇది మొత్తం దాదాపు 64 పేజెస్ ఉంటుంది. ఆ మొత్తం కాలేజెస్ది. మన టార్గెట్ ఏంటి? తెలంగాణ కదా. ఫస్ట్ నేను తెలంగాణలో ఎక్కడ ఇంక్రీజ్ చేశారో చూపిస్తా. తెలంగాణలో లాస్ట్ తెలంగాణ ఇక్కడ నుంచి స్టార్ట్ అయింది. రెడ్ మార్కులు ఇచ్చారు వెరీ క్లియర్గా. తెలంగాణలో ఇక్కడ చూసి CMR institute of medical sciences Telangana ఎన్ని, ఇది ట్రస్ట్ 150 సీట్స్ ఉండే, ఇంత ముందుకు 250 అయ్యాయి, అంటే 100 సీట్స్ ఇంక్రీజ్ అయ్యాయి. 100 సీట్స్ ఇంక్రీజ్ అయ్యాయి అంటే 50 ఏమో కేటగిరీ, 50 ఏమో మేనేజ్మెంట్ కోటా. నెక్స్ట్ నోవాలా ఇంక్రీజ్ అయ్యాయి అంటున్నారు, బట్ రౌండ్ 2 కంటే ముందే 50 సీట్స్ యాడ్ చేశారు, అది సీట్ ఫిల్లింగ్ అయిపోయింది. ఓకే, రౌండ్-3 కోసం 150 సీట్స్. ఓకే, కన్ఫ్యూజ్ కాకండి ఇక్కడ. నెక్స్ట్ ఇంకొక college Mahavir college, Mahavir institute of medical sciences Vikarabad. ఇది ఎన్ని 150 ఉండే, ఇంతకుముందుకు 200 అయినాయి, 50 సీట్స్ ఎక్స్ట్రా అయ్యాయి రౌండ్-3 కోసం. ఇదంతా రౌండ్-3 కోసం. ఇది తెలంగాణలో. నోవా సీట్స్ ఇంక్రీజ్ అయ్యాయి అంటే రౌండ్-3లో ఏం ఇంక్రీజ్ కాలేదు, రౌండ్-3లో ఇంక్రీజ్ కాలేదు. రౌండ్-2 కంటే ముందే ఆ 50 సీట్స్ యాడ్ చేశారు, అవి సీట్ ఫిల్లింగ్ అనేది జరిగిపోయింది. ఇప్పుడు రౌండ్-3లో కొత్తగా 150 సీట్స్ మాత్రమే ఇంక్రీజ్ అయ్యాయి. ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. ఇంకొక పాయింట్ చెప్పబోతున్నా ఇందులో, ఇది మనది ఆల్ ఇండియా కోటా కదా, ఆల్ ఇండియా కోటా మొత్తం అన్ని కాలేజెస్ది కదా. ఒక్కసారి చూడండి, నేను మీకు ఇక్కడ రెడ్ మార్క్ మాత్రం ఫాస్ట్ ఫాస్ట్గా చూపిస్తాను, తర్వాత నేను కొన్ని పాయింట్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇప్పుడు ఆల్ ఇండియా కోటాల తెలంగాణది అయిపోయింది, తెలంగాణలో ఇంక్రీజ్ అయ్యింది. ఇది ఆంధ్రప్రదేశ్ శాంతిరామ్ మెడికల్ కాలేజ్, అది ప్రైవేట్, అది మీకేం ఎలిజిబిలిటీ లేదు. అన్న గౌరీ ఇది కూడా ఎలిజిబిలిటీ ఏం లేదు. ఇది దాని గురించి ఆంధ్రప్రదేశ్ది నేను తర్వాత చేస్తాను వీడియో, ఏ స్టేట్ ఆ స్టేట్ సపరేట్ చేద్దామని. ఇదేంది, ఇది ప్రైవేట్ కాలేజ్ ఛత్తీస్గఢ్లో. ఇక్కడ చూడండి గుజరాత్లో All India Institute of Medical Sciences Rajkot, ఇది గవర్నమెంట్లో 25 సీట్స్ ఇంక్రీజ్ అయ్యాయి. అంటే కొత్తగా 25 స్టూడెంట్స్, అంటే స్లైడింగ్ పాసిబుల్ అవుతూ ఉంటుంది. సీట్ రాని వాళ్ళు మార్కులు మంచిగా ఉన్నా తక్కువ ఉన్నా అప్లై అయితే చేయండి my dear students. ఎందుకు అలా చెప్తున్నాను అంటే మీరు ఖచ్చితంగా ఉన్న 1% అవకాశాలు కూడా వదులుకోవద్దని చెప్తున్నా. మార్కులు తక్కువ ఉంటే తక్కువ అవకాశాలు, 90% అందరూ చెప్పినట్లు 90% ఆల్ ఇండియా కోటాల మార్క్స్ చాలా తక్కువ ఉంటే రాదు అన్నది నిజమే. కానీ ఆ 1% 100% అయితే కాదు కదా, 1% పాసిబిలిటీస్ని యూటిలైజ్ చేసుకోండి. తెలంగాణలో 190 మార్కులు వస్తే సీట్ వస్తుందని ఎవరైనా ఎక్స్పెక్ట్ చేశారా నీట్ చరిత్రలో? కానీ ఈసారి క్వాలిఫై అయితే SC1లో సీట్ వచ్చేసింది. అలా అది తెలియదు కదా, కొద్దిమంది అప్లై కూడా చేసుకోలేదు. అందుకని చెప్తున్నా ఉన్న పాసిబిలిటీస్ని వదులుకోవద్దు అన్నది. నెక్స్ట్ ఆల్ ఇండియా కోటాలో అక్కడ ఒక 25 కదా, ఇది సొసైటీ ప్రైవేట్, ఇది అవసరం లేదు, ఇది ట్రస్ట్.
ఇది ట్రస్ట్. ఇక్కడ చూడండి ఇంకొకటి, హిమాచల్ ప్రదేశ్లో All India Institute of Medical AIIMS బిలాస్పూర్లో ఎన్ని 50 సీట్స్ ఇంక్రీజ్ అయ్యాయి, 50 సీట్స్. ఎవరన్నా గాంధీలో వచ్చిన వాళ్ళు నాకు ఎయిమ్స్ డ్రీమ్ ఉంది సార్, నేను ఎయిమ్స్లో ఉన్న ఫెసిలిటీస్ నాకు కావాలి, ఎయిమ్స్ ఢిల్లీలో ఒక స్టూడెంట్కి ఇక్కడ గాంధీ ఉస్మానియాలో చూస్తున్న హాస్టల్స్ ఏం బాగాలేదు, నాకు ఎందుకో ఎయిమ్స్ మా ఫ్రెండ్ ఫోన్ చేసి నాకు ఎయిమ్స్లో సీట్ వచ్చింది, చాలా బాగున్నాయి ఫెసిలిటీస్ ఈడ అని చెప్తుంటే నాకు ఎయిమ్స్ మీద పట్టదు సార్ మనసు, నేను ఎయిమ్స్కి వెళ్ళాలనుకుంటున్నా, నేను నాకు మంచి స్కోర్ ఉంది అనుకున్న స్టూడెంట్స్ ఇది అప్లై చేసుకోవచ్చు కదా. 50 సీట్స్ పెరిగాయి. ఇందులో మేనేజ్మెంట్ ఏముండవు, డైరెక్ట్ కన్వీనర్ కోట. చాలా చేంజెస్ జరుగుతాయి my dear students and parents. Okay, మీరు పేపర్ మీద చూసి రాదు అనుకోకండి, ఎవరి రిక్వైర్మెంట్స్ వాళ్ళకు ఉంటుంది. ఓకే, నెక్స్ట్ ఇది ట్రస్ట్, ఇది మీకు ఆల్ ఇండియా కోటాకి ఎలిజిబిలిటీ ఉంటుంది, ఇది ప్రైవేట్ ఆల్ ఇండియా కోటాకి ఎలిజిబిలిటీ ఉండదు. ఇది ట్రస్ట్. మీకు ఆల్ ఇండియా కోటాల మీకు సీట్ రాని వాళ్ళేమో అన్నీ పెట్టండి, సీట్ వచ్చిన వాళ్ళేమో మీకు కావాల్సినవి పెట్టండి, ఏది కావాలంటే. ఇది govt ESIC medical college and hospital Indore మధ్యప్రదేశ్లో ఈఎస్ఐసిలో ఎన్ని seats? 50 approval for new establishment, కొత్తగా అయింది. సీట్ రాని వాళ్ళు దీన్ని పెట్టుకోవచ్చు కదా. సార్ మాకు మార్కులు తక్కువ ఉన్నాయి, మాకు సీట్ రాదు, ఎవరు చెప్పారు అంటే కరెక్టే, 99% ప్రాక్టికల్గా ఆలోచిస్తే కరెక్టే, 1% పాసిబిలిటీ ఉంది కదా my dear students and parents. నేను ఫ్యాకల్టీ, సో నా ఎవ్రీ ఆకాష్, చైతన్య, నారాయణ డిఫరెంట్ డిఫరెంట్ ఇన్స్టిట్యూషన్లో వర్క్ చేసినప్పుడు నాకు ఒక స్టూడెంట్కి రాదు అని నేను ఈ మార్కుకి మీకు సీటే రాదు అని చెప్పి తర్వాత ఆ స్టూడెంట్ నేను స్వీట్ బాక్స్ తీసుకుని వచ్చి సార్ నాకు సీట్ వచ్చింది అని ఇటువంటి చూశాను కాబట్టి నేను 1% 2% పాసిబిలిటీ ఉంటుంది, మిరాకిల్స్ జరుగుతాయి, జరిగాయి కాబట్టి చెప్తున్నా my dear students. Okay, దీనికోసం మీరు రెండు రెండు రోజులు మూడు మూడు రోజులు ఏం టైం వేస్ట్ కాదు కదా, వెబ్ ఆప్షన్స్ ఇచ్చుకోండి. ఈ కొత్తది వచ్చింది approval for new establishment during, ఇవ్వండి. ఇంతమందికి ఇవ్వకుంటే 13th వరకు ఛాన్స్ ఇచ్చారు కదా, ఇవ్వండి. ఈఎస్ఐసి మన పేరెంట్స్ స్టూడెంట్ సైకాలజీ ఎలా అయిందంటే ఆంధ్రప్రదేశ్లో లీస్ట్గా నోవా, టిఆర్ఆర్, సురభిలా సీట్స్ పెరిగితే చాలా సంతోషపడతారు. కానీ ఆల్ ఇండియా కోటాలో సీట్స్ పెరిగినాయంటే ఆ వాటి గురించి మాకెందుకు సార్, స్టేట్లో పెరిగితే చెప్పండి, ఎక్కడో పెరిగితే దాని గురించి ఎందుకు అని డిస్కస్ చేస్తున్నారు. అరే ఈ లీస్ట్ ప్రైవేట్ కాలేజ్తో పోలిస్తే ఈఎస్ఐసి బెటరా కాదా? బ్రాండ్ అండి ఇది. ఆల్ ఇండియా కోటాల ఎక్సెప్ట్ డీమ్డ్ పక్కన పెట్టండి, మిగతా AIIMS, central universities, all state government colleges చాలా మంచి కాలేజెస్ అవి. ఓకే, వీటి గురించి థింక్ చేయండి. పాసిబిలిటీ నేను వెళ్ళే దారిలా నాకు 1 గ్రామ్ దొరికినా చాలు సార్ గోల్డ్, నాకు వెళ్ళని దారిలా నాకు కేజీ బంగారం దొరికినా నాకు అవసరం లేదన్నట్లుంది. మీరు జస్ట్ ఇక్కడ ట్రై చేసి చూడండి అన్నది నా point my dear students and parents.
మీరు అన్నట్లు మార్కులు చాలా తక్కువ ఉంటే లీస్ట్ పర్సంటేజ్ పాసిబిలిటీ, కానీ 100% మీకు సీట్ రాదనైతే ఆ దేవుడు కూడా చెప్పాడండి. చెప్పినా రాంగ్. ఇది ట్రస్ట్, ఇది అవసరం లేదు, ఇది ప్రైవేట్ అవసరం లేదు, ప్రైవేట్ కాలేజెస్ది. ఇంకొక పాయింట్, 1 మినిట్, ఇక్కడ ఇలా ఒకసారి చూడండి. మీకు జస్ట్ నేను ఆ కాలేజెస్ని హైలైట్ చేసి చెప్దామని నేను మీకు చెప్తున్నాను, మీకు ఐడియా వస్తుంది, అరే ఈఎస్ఐసీలు పెరిగాయని. ఇంకొకటి చూడండి, Rajasthan ESIC medical college and hospital Jaipur govt ఇది 50 సీట్స్ పెరిగాయి. సీట్ రాని వాళ్ళు పెట్టుకోండి, మంచి మార్కులు ఉన్న వాళ్ళు కొత్త దానికి ప్రిఫర్ చెయ్యరు, ఖచ్చితంగా చెప్తున్నా. ఎందుకంటే వాళ్ళు వెల్ నోన్ కాలేజెస్ కోసమే చూస్తుంటారు. కొంచెం బార్డర్లు ఉండి సీట్ రావట్లేదు, మాకు ఎలాగైనా సరే దూరమైనా సరే వెళ్తాము అని అనుకొని అప్లై చేసుకుంటే రావచ్చు. ఇంకొకటి మళ్ళీ చెప్తున్నా, ఇప్పుడు ఎవరు రౌండ్-2 వరకు ఆల్ ఇండియా కోటా రౌండ్-2 అయిపోయింది, స్టేట్లో రౌండ్-2 అయిపోయింది. ఎవరి మంచి మార్కులు వచ్చిన వాళ్ళు వైట్ కోట్ సెరమనీ కూడా కంప్లీట్ అయిపోతుంది, వాళ్ళ క్లాసెస్లో బిజీ బిజీ ఉన్నారు. ఓకే, సీట్ రాని వాళ్ళ గురించి చెప్తున్నా అండ్ లీస్ట్ ప్రైవేట్ కాలేజీలో వచ్చిన వాళ్ళకి చెప్తున్నా, వీళ్ళు మాత్రం సాటిస్ఫాక్షన్గా లేరు, టెన్షన్గా ఉన్నారు. కౌన్సిలింగ్లో సీట్లు పెరిగితే చాలా ఈగర్గా వెయిట్ చేస్తున్నారు, వీళ్ళు అప్లై చేసుకుంటారు. సో మీరు ఓవర్ ఇమాజిన్ చేయకండి, మార్కులు సూపర్గా వచ్చిన వాళ్ళు ఇక్కడికి వెళ్తారేమో అని. కొద్దిమంది సెటిల్ అయిపోయారు, వాళ్ళు వెళ్ళరు. కాబట్టి చెప్తున్నా, మార్కులు తక్కువ వచ్చిన వాళ్ళు, లీస్ట్ ప్రైవేట్ వచ్చిన వాళ్ళు అప్లై చేసుకోండి దానికి. ఇంకొకటి ఇక్కడ ట్రస్ట్, ఇది అవసరం లేదు, ఇది మీకు పాసిబిలిటీస్ని బట్టి. ఇది సొసైటీ, ఇది ప్రైవేట్, ఇది కొన్ని కాలేజెస్ చూడండి. ఇది సీట్, ఇది సిఎంఆర్, ఇది తెలంగాణది, ఇది తెలంగాణ, ఇది తెలంగాణది. ఒక్కటే నిమిషం అండి, ఒక్క నిమిషం అయిపోతుంది. నెక్స్ట్ ఇంకొకటి అటానమస్ స్టేట్ మెడికల్ కాలేజ్ ఉత్తరప్రదేశ్లో 100 సీట్స్ పెరిగినాయి. ఉత్తరప్రదేశ్లో ఎవరైనా తెలంగాణ స్టూడెంట్ లేదా ఆంధ్ర ఎవరైనా సరే నాకు సీటే రావట్లేదు స్టేట్ కోటా అంటే ఇది అప్లై చేసుకుని approval for new establishment web options ఇవ్వండి ఖచ్చితంగా. My dear students, మీరు స్టేట్లోనే 10 పెరిగినా సంతోషపడుతున్నారు, బట్ ఆల్ ఇండియా కోటా 100 పెరిగినా మీరు దాని గురించి పట్టించుకోకుంటే రాంగ్ కదండి. చాలామంది పేరెంట్స్కి చెప్తున్నా, ఇది ట్రస్ట్ ఓన్లీ నేను ఆల్ ఇండియా కోటా మీకు పాసిబిలిటీ ఉన్నాయే చెప్తున్నా. ఇది గౌట్. ఓకే, వెస్ట్ బెంగాల్లో 50 సీట్స్ పెరిగాయి వెస్ట్ బెంగాల్లో. Okay, government medical college West Bengal 50 seats పెరిగాయి చూడండి. ఓకే, ఇంకొకటి ఇది ట్రస్ట్, ఇది వెస్ట్ బెంగాల్లో గౌట్ 50 సీట్స్ పెరిగాయి ఇక్కడ కూడా. Okay, government medical college, okay, Rampura 50 seats పెరిగాయి. సో ఇలా అండి టోటల్గా. ఓకే, ఫైనల్గా ఈ ఇయర్ ఎన్ని పెరిగాయి అంటే 9075 సీట్లు పెరిగాయి. ఇది ఇంపార్టెంట్ పాయింట్, మళ్ళీ చెప్తున్నాను. సీట్ రాని వాళ్ళు, లీస్ట్ ప్రైవేట్ కాలేజ్ వచ్చి కాలేజ్ విషయంలో సాటిస్ఫాక్షన్ లేని వాళ్ళు వాటి గురించి చూడండి, చూసి ఆలోచించి పెట్టి సీట్ సంపాదించుకొని హ్యాపీగా జాయిన్ అవ్వండి అన్నది నా ఉద్దేశం. ఇంకొకటి మీకు యూస్ఫుల్ అయ్యే పాయింట్స్ కొన్ని చెప్పాలనుకుంటున్నా.
రౌండ్-3లో not allotted students ఏమేం చేయాలి అని అంటే, రౌండ్ 2 వరకు సీట్ రాలేదు కదా, give all colleges in state quota, ఖచ్చితంగా ఇది ఇస్తారు, నో డౌట్. ఎవరికైనా సీట్ రాలేదు, నేను ఏమైనా మిస్టేక్ చేస్తున్నానా అంటున్నారు, మీకు సీట్ రాలేదు అంటే అన్ని కాలేజీలు పెట్టి సీట్ రాలేదు అంటే మెరిట్ ప్రకారము మీరు కొంచెం తక్కువ ఉన్నట్లు, అంటే తక్కువ మార్కులు ఉన్నట్లు, అంతేగాని మీరు ఏం మిస్టేక్ చేసినట్లు కాదు. రెండోది గివ్ ఆల్ ఇండియా కోటా కూడా అన్ని కాలేజెస్ వెబ్ ఆప్షన్స్ పెట్టండి, పాసిబిలిటీస్ ఉంటుంది. లీస్ట్ ప్రైవేట్ కాలేజ్ కన్నా ఆల్ ఇండియా కోటా కాలేజ్ బెటరే. ఓకే, ఇక్కడ తెలంగాణలో ఉన్న కొన్ని కాలేజెస్తో పోలిస్తే మీకు సీట్ స్లైడింగ్ ఎలా జరుగుతుంది అని అంటే, సీట్ వచ్చిన వాళ్ళు సార్ మాకు సీట్ వచ్చింది బట్ అప్గ్రేడ్ కోసం చూస్తున్నాము అంటే, మీకు ఇక్కడ ఒక కాలేజీ 10th college వచ్చింది, తెలంగాణలో మళ్ళీ వెబ్ ఆప్షన్స్ ఇచ్చుకోవాలి. సో మీకు కావాల్సిన కాలేజీ మాత్రమే వెబ్ ఆప్షన్స్ ఇవ్వండి. మీకు మీరు ఒక 10 9 కాలేజీలు పెడితే ఆ 9 కాలేజీలు రావచ్చు, అదేది రాకపోతే మీ కాలేజీ మీకు ఉంటుంది. కానీ మీరు ఇచ్చిన ప్రయారిటీ ఆర్డర్ని బట్టి అది చూస్తుంది అనమాట ఇవ్వడం. ఓకే, జాగ్రత్తగా పెట్టండి. కానీ అలాట్ అయిన రోజే మీకు ఏదైనా కొత్త కాలేజ్ అలాట్ అయితే పాత కాలేజ్ అప్పుడే పోతుంది కౌన్సిలింగ్లో, మీరు జాయిన్ అయినంత వరకు చూడదు, మీకు ఆటోమేటిక్గా ఆ కాలేజ్ వేరే వాళ్ళకి ఇస్తారు, మీకు కొత్త కాలేజ్ ఇస్తారు. నెక్స్ట్ కొద్దిమంది అలాటెడ్ చాలా హ్యాపీగా ఉన్నాము, మాకు క్లాసెస్ కంటిన్యూ అవుతున్నాయి అంటే, ప్రైవేట్ కాలేజీలో అలాట్ అయ్యి చాలా హ్యాపీగా ఉన్నారంటే ఇక నో నీడ్, ఇక మీరు కౌన్సిలింగ్ గురించి ఏం ఆలోచించకండి. కానీ గవర్నమెంట్ కాలేజీలో ఉండి హ్యాపీగా ఉన్నాము అనుకుంటే వాళ్ళు ఆల్ ఇండియా కోటాలో అదే కాలేజ్ పెట్టుకోండి, అప్పుడు స్టేట్ కోటా స్టూడెంట్కి బెనిఫిట్ అవుతుంది. ఎగ్జిట్ ఆప్షన్ క్లియర్గా ఇస్తామని చెప్తున్నారు కాలేజీ నారాయణరావు వాళ్ళు. ఇవ్వకుంటే ఎంసీసీ పనిష్ చేస్తుంది, నో డౌట్, ఖచ్చితంగా ఇస్తారు. Okay, Kaloji Narayana Rao university VC sir కానీ అందరూ చాలా బాగా హెల్ప్ చేస్తున్నారు, నో డౌట్, స్టూడెంట్ని దృష్టిలో పెట్టుకొని. నెక్స్ట్ రాజరాజేశ్వరి వస్తుందా అని అడుగుతున్నారు. మ్యాక్సిమం రాకపోవచ్చు అండి, ఎందుకంటే అఫీషియల్గా వాళ్ళు చాలా ఫెసిలిటీస్ ఏమీ లేనందుకే దాన్ని పర్మిషన్ క్యాన్సిల్ చేశారు. సో వాళ్ళు ఏదో బిజినెస్ పాయింట్ ఆఫ్ వ్యూలో సీట్స్ పెంచుకుందామని ట్రై చేస్తున్నారు అనే టాక్ ఉంది, అందుకనే what ever maybe reason రాకపోవచ్చు. వస్తే అఫీషియల్గా మళ్ళీ నేను వీడియో చేస్తాను, రాకపోవచ్చు. ఇది ఫ్యూ కాలేజెస్ not good, నేను లాంగ్ టర్మ్కి వెళ్దామని ఆలోచిస్తున్నారు చాలామంది. నా సజెషన్ అయితే వద్దండి, లాంగ్ టర్మ్కి ప్రిఫర్ చేయకండి. మీకు సీట్ వచ్చిందంటే ఫస్ట్ జాయిన్ అవ్వండి, ఎందుకంటే నెక్స్ట్ ఇయర్ ఈ టైం వరకు ప్రెషర్ని హ్యాండిల్ చేయాలి మీరు. 0 ఇయర్ మీ ఫ్రెండ్స్ ఏమో MBBS first year అయిపోయి ఉంటుంది. సో సార్ నా సజెషన్ ఏంటి అంటే జాయిన్ అవ్వండి, కొన్ని అడ్జస్ట్ కండి, అన్ని ఫెసిలిటీస్ బాగాలేవు అని అంటే ఓకే. మీకు ఒకవేళ లాంగ్ టర్మ్ తీసుకొని ఎయిమ్స్ వచ్చి, ఎయిమ్స్ ఢిల్లీ, జిప్మర్ ఇలా టాప్ మోస్ట్ వస్తేనే కరెక్ట్ అవుతుంది, కానీ అది ఓన్లీ 5% పాసిబిలిటీ ఉంటుంది. సో చాలా జాగ్రత్తగా డిసిషన్ తీసుకోండి. Next PG preparation is depends on your strength అండి. My dear students, your strength college మీద కన్నా నౌ డేస్ చాలా ఫెసిలిటీస్ ఉన్నాయి, ఆన్లైన్ కోర్సెస్. అంతెందుకు MBBSలో జాయిన్ అయిన తర్వాత క్లాస్ రూమ్ క్లాసెస్ కన్నా యాప్ల మీదనే డిపెండ్ అయ్యి నేర్చుకుంటున్నారు. 3 డైమెన్షనల్తో సహా ఎక్స్ప్లెనేషన్స్ వచ్చినాయి. సో మీరు చాలా బాగా నేర్చుకోవచ్చు. గాంధీ, ఉస్మాని ఇక్కడ వాళ్ళ ప్రొఫెసర్ చెప్పింది మాకు అర్థమవుతుందని జస్ట్ యాప్స్ తీసుకొని చదువుతున్నారు, పీజీ కూడా క్లియర్ చేస్తున్నారు. And one more thing, PG ప్రిపరేషన్కి సంబంధించి ఫ్యూచర్లో కూడా నా వైపు నుండి సక్సెస్ఫుల్గా పీజీ టాప్ ర్యాంకర్ల యొక్క ఇన్స్ట్రక్షన్స్, నోట్స్, మెటీరియల్ వాటిని ఇచ్చే ప్రయత్నం చేస్తాను. నా స్టూడెంట్స్ ఆకాష్, చైతన్య వీళ్ళ ఈ బ్యాచ్ టాప్ ర్యాంక్ స్టూడెంట్స్ ఉంటారు కదా, ఎయిమ్స్ అక్కడ కంప్లీట్ చేసిన వాళ్ళు, వాళ్ళు పీజీ ప్రిపరేషన్ది ఆ నోట్స్, ఆ ఇన్స్ట్రక్షన్స్ వాళ్ళ ద్వారానే మీకు డైరెక్ట్గా మాట్లాడించే ప్రయత్నం చేస్తాను, ఛానల్ అప్లోడ్ చేస్తాను. నెక్స్ట్ మీకు చాలా ఛాలెంజెస్ ఉంటాయి. MBBSకి జాయిన్ అయిన తర్వాత మీ టార్గెట్ మీ యొక్క మైండ్ సెట్కి తగ్గట్లు కొద్దిమంది ఏమో టీచింగ్ సైడ్ వెళ్తారు, కొద్దిమంది సర్జన్గా సెటిల్ అవుతారు, కొద్దిమంది హాస్పిటల్ పెట్టాలనుకుంటారు, కొద్దిమంది ఏమో ఫార్మా సైడ్ దాని మీద ఫుల్ కమాండ్ తెచ్చుకొని అలా ఆలోచిస్తుంటారు MBBS complete అయిన తర్వాత. సో మీ రిక్వైర్మెంట్ అనేది మారుతూ ఉంటుంది. అందుకే లాంగ్ టర్మ్ సైడ్ వెళ్ళకండి, ఇయర్ వేస్ట్ చేసుకోకండి my dear students. All the very best my dear students. ఇవి ఇంపార్టెంట్ పాయింట్స్. మళ్ళీ ఫర్దర్ అప్డేట్స్ ఏమైనా ఉన్నా ఇమీడియట్గా అప్లోడ్ చేస్తాను. మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మనం మళ్ళీ కలుద్దాం. అంతవరకు మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. ఆల్ the very best అన్న.